బరువును తగ్గించే బేరియాట్రిక్ సర్జరీ ప్రాణాంతకం కాదని, భయపడాల్సిన అవసరం లేదని ఇంగ్లాండ్కు చెందిన ప్రముఖ అంతర్జాతీయ బేరియాట్రిక్ సర్జన్ ప్రొఫెసర్ అల్మాంటాస్ మెల్కాస్ అన్నారు. బేరియాట్రిక్ సర్జరీలపై సామాన్య ప్రజల్లో నెలకొన్న అనుమానాలను నివృత్తి చేసేందుకు హైదరాబాద్లో లండన్ గ్యాస్ట్రోకేర్, నార్డ్ బేరియాట్రిక్ సెంటర్ సంయుక్తంగా నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశంలో ప్రొఫెసర్ అల్మాంటాస్ పేర్కొన్నారు. ఈ సమావేశంలో లండన్ గ్యాస్ట్రోకేర్ ఆసుపత్రి అధినేత డాక్టర్ చంద్రశేఖర్ పులి సమన్వయకర్తగా వ్యవహరించారు. బేరియాట్రిక్ సెంటర్తో పాటు లిథువేనియా, స్కాట్లాండ్ తదితర దేశాల్లో బేరియాట్రిక్ సర్జన్గా అల్మాంటాస్ మెల్కాస్ సేవలందిస్తున్నారు. ఇప్పటి వరకు పదివేలకు పైబడి వెయిట్ లాస్ సర్జరీలు చేశారు. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా స్థూలకాయం ఒక పెద్ద బెడదగా మారిందని, ప్రత్యేకించి మహిళల పునరుత్పత్తి వ్యవస్థపైన, వారి మానసిక స్థితిపైన స్థూలకాయం పెను ప్రభావమే చూపుతోందని తెలిపారు. అయితే అపోహలతో చాలామంది బేరియాట్రిక్ ఆపరేషన్కు ముందుకు రావట్లేదని ఆందోళన వ్యక్తం చేశారు. బరువును తగ్గించే సర్జరీ పూర్తి సురక్షితమని, ఎలాంటి కోత లేకుండానే ఎండోస్కోపిక్ పద్ధతిలో సులువుగా పొట్ట పరిమాణాన్ని తగ్గించవచ్చని ఆయన స్పష్టం చేశారు.
The patients don't want to go for bariatric procedures, for bariatric surgery. They said they are afraid of complications and they are afraid of consequences. So my message is actually that don't be afraid, because modern bariatric surgery is very safe at the level of uh, take laparoscopic other procedures like taking appendix or taking gallbladder. And also the long-term consequences uh, could be really managed when the multidisciplinary team and in specialized clinics like ours, London GastroCare and North Weight Loss Clinic.
Diet change అయిందా, మనలో మార్పు వచ్చిందా, మనం తీసుకునే ఎన్విరాన్మెంట్ స్ట్రెస్ వల్ల మార్పు వచ్చిందా, ఇవన్నీ చాలా చాలా కారణాలు ఉంటాయి మనకు వెయిట్ లాస్ అవడానికి. ఇప్పుడు ఎందుకు చిన్న ఏజ్లోనే ఒబిసిటీ వస్తుంది, చాలామంది కష్టపడుతున్నారు, ఏంటి ఇది, చాలామంది బ్యారియాట్రిక్స్ అంటే భయపడుతూ ఉన్నారు. దాని గురించి పూర్తిగా అవగాహన కోసము నేను సార్ని కలవడం జరిగింది two days back, and I was so proud to see that. అంటే ఆయన ఏజ్ చెప్తే నేను షాక్ అయ్యాను. అదంతా ఏంటంటే ఆయన చేసుకున్న mental health is more health. So ఒకటి ఏంటంటే మన హెల్దీ వెయిట్లో ఉంటే కనుక సిక్స్ టు టెన్ ఇయర్స్ మనకి లైఫ్ స్పాన్ పెరుగుతుంది. అంటే డాక్టర్ చుట్టూ తిరిగే టైం ఉండదు, అది పెరిగినట్టే మీకు జబ్బులు ఏమీ రావు, బీ షుగరు, బీపీ ఇలాంటివన్నీ రావు. దాని గురించి అవేర్నెస్ కోసం London Gastro Care and Nord Alliance తోటి మీకోసం అవేర్నెస్ ప్రోగ్రామ్ క్రియేట్ చేశాను. I'm very grateful for K S Ramarao గారు అండ్ వెంకటేశ్వర గారు.